మనం ఒక పనిని చేయడానికే కాదు, ఒక సక్సెస్ని రీచ్ అవ్వాలన్నా, అనుకున్నది సాధించాలన్నా దానికి తగ్గట్టుగా శక్తి అనేది చాలా చాలా అవసరం. ఆ శక్తిని బట్టే మనం చేసే ఆలోచనలు కానీ, పనులు కానీ, సక్సెస్లు కానీ ఆధారపడి ఉంటాయి. మనలో శక్తి క్షీణిస్తుంది అంటే మన ఆరోగ్యమే కాదు, ఆలోచనలు, చేసే పనులు అన్నీ కూడా క్షీణిస్తూనే ఉంటాయి. విశ్వశక్తిని సంపూర్ణంగా తీసుకున్నప్పుడే అన్నీ సజావుగా సాగుతూ ఉంటాయి. మీ ఆలోచన సరిగ్గా లేదన్నా, మీ ఆరోగ్యం పాడవుతుందన్నా దానికి కారణం మీలోని శక్తి లోపించడమే. ఈ విశ్వశక్తిని కూడగట్టుకుని సంపూర్ణంగా మనలోకి చేర్చగలిగినప్పుడే అన్నిటినీ సాధించడం అనేది సాధ్యమవుతుంది. ఆ శక్తిని ఎలా తక్కువ సమయంలో ఎక్కువగా పొందాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని పూర్తి ఓపికతో వినడానికి ప్రయత్నించండి. అప్పుడే మీరు ఆ విశ్వశక్తిని పూర్తిగా అనుభూతి చెందగలుగుతారు. చాలామంది ఆరంభంలోనే వీడియోని స్కిప్ చేస్తూ ఉంటారు. కానీ చివరి వరకు చూస్తేనేగా ఈ వీడియో మొత్తం మీద ఏముందో మీకు పూర్తిగా తెలిసేది. ఒక వీడియోని పూర్తిగా చూసే అంత ఓపిక మీలో లేనప్పుడు సక్సెస్ని సాధించే వరకు వేచి ఉండే అంత ఓపిక మీలో ఎలా ఉంటుంది చెప్పండి? ఓపిక, సహనం అనేవి భగవంతుడు మన సక్సెస్కి పెట్టే పరీక్షలు. చివరి వరకు ఓపికతో పోరాడుతూ ప్రయత్నించేవాడికే ఆ భగవంతుడు కూడా సహనానికి మెచ్చి సక్సెస్ని అందిస్తాడు. అందుకనే ఈ వీడియోని చివరి వరకు వినండి. యోగ నిద్ర ద్వారా సంపూర్ణంగా విశ్వశక్తిని పొందండి. మరి ఈ శక్తిని పొందే కంటే ముందు దీనివల్ల ఉపయోగాలను కూడా తెలుసుకోవాల్సి ఉంది. ముందుగా ఈ యోగ నిద్ర వలన ఉపయోగాలను తెలుసుకుందాం. యోగ నిద్ర వలన సరైన నిద్రను పొందగలుగుతారు. స్ట్రెస్, టెన్షన్ నుండి బయటపడతారు. మీ ఫోకస్ అనేది పెరుగుతుంది. మీ మైండ్ను, బాడీను చాలా రిలాక్స్గా, ప్రశాంతంగా ఉంచుతుంది. మీ థాట్ పవర్, ఇమాజినేషన్ పవర్ని పెంచుతుంది. మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీరు మీ జీవితం పట్ల సరైన ఆలోచనల్ని, సరైన నిర్ణయాలను చేయగలుగుతారు. 10 నిమిషాల పాటు చేసే ఈ యోగ నిద్ర 3 గంటల నిద్రతో సమానం. అందుకనే 3 గంటల్లో తీసుకునే విశ్వశక్తిని ఇక్కడ కేవలం 10 నుండి 15 నిమిషాల్లోనే తీసుకోగలుగుతారు. ఈ యోగ నిద్రను కనుక ప్రతిరోజు కనీసం 10 నిమిషాల పాటుగా చేసినా అతి కొద్ది రోజుల్లోనే మీ మనస్సు, మీ ఆలోచన, మీ ఆరోగ్యంలో, మీ సక్సెస్ పట్ల చాలా అంటే చాలా మంచి మార్పులను చూస్తారు. మంచి జీవితానికి ప్రశాంతమైన మనస్సు, మంచి ఆరోగ్యం, సరైన ఆలోచనలే కదా మంచిని చేకూర్చేది. మరి ఈ మంచి మార్పు ఏంటో ఈ 10 నిమిషాల వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఆ మార్పు నుండి వచ్చే అద్భుతం, ఆనందమేంటో తెలుసుకోవాలంటే 10 నిమిషాల పాటుగా ప్రశాంతంగా ఈ వీడియోని వినటానికి సమయాన్ని కేటాయించండి. ఆ మార్పు, సంతోషమేంటో, ఎలా వస్తాయో మీకే పూర్తిగా అర్థమవుతుంది.
మరి ఈ 10 నిమిషాల పాటుగా మీరు ఏం చేయాలి అంటే దీనికి మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మంచం మీద కానీ నేల మీద కానీ శవాసనంలో పడుకొని కళ్ళు మూసుకొని ఈ వీడియోని చివరి వరకు వినండి చాలు. ఈ 10 నుండి 15 నిమిషాల్లో ఏం జరుగుతుందో చూస్తే మీ లైఫ్లో ఎలా చేంజెస్ వస్తాయో కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక యోగ నిద్రను స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు చక్కగా రిలాక్స్గా నిటారుగా శవాసనంలో పడుకోవాలి. ఇప్పుడు నిటారుగా పడుకొని లోతైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా చాలా రిలాక్స్గా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. ఒక లోతైన శ్వాస. ఇప్పుడు ఆ శ్వాసను నెమ్మదిగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. ఒక లోతైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా చాలా రిలాక్స్గా విడిచిపెడుతూ ఉండాలి. రిలాక్స్. ఇప్పుడు మీలో జరిగే సహజమైన శ్వాస ప్రక్రియను మాత్రమే గమనించాలి. శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనిస్తూ ఉండాలి. మీ యొక్క శ్వాసను చాలా రిలాక్స్గా గమనించాలి. Relax, relax. ఇప్పుడు మీ బాడీలో ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. మీ కాలి వేళ్లను, మీ పాదాలను, మీ కాళ్ళను బిగింపులు లేకుండా చాలా రిలాక్స్ చేసుకోవాలి. మరింతగా రిలాక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీ పొట్ట భాగం నుండి ఛాతి భాగం వరకు ఎలాంటి బిగింపులు లేకుండా మీ బాడీని రిలాక్స్ చేసుకోవాలి. పూర్తిగా రిలాక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మీ చేతులను, భుజాలను బిగింపులు లేకుండా రిలాక్స్ చేసుకోవాలి. చాలా రిలాక్స్గా ఉంచుకోవాలి. ఎలాంటి బిగింపులు ఉండకూడదు. ఇప్పుడు మీ నుదురి భాగంలో బిగింపులు లేకుండా చాలా రిలాక్స్గా ఉండేలా చూసుకోవాలి. మీ కనుబొమ్మలను, మీ కనురెప్పలను కూడా బిగింపులు లేకుండా చాలా రిలాక్స్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎలాంటి బిగింపులు మీ ముఖంలో ఉండకూడదు. మీ ముఖమంతా చాలా రిలాక్స్గా చేసుకోవాలి. ఇప్పుడు మీ ముక్కు రంధ్రాల నుండి జరిగే శ్వాస ప్రక్రియను కూడా చాలా రిలాక్స్గా, సున్నితంగా తీసుకోవడం ఆరంభించండి. చాలా సున్నితంగా తీసుకోవాలి. ఇప్పుడు మీ పెదవులపై చిన్న చిరునవ్వును చేర్చి ఆ శ్వాస ప్రక్రియను చాలా సున్నితంగా, రిలాక్స్గా తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీ బాడీ మొత్తాన్ని ఎలాంటి బిగింపులు లేకుండా పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. గమనించండి, మీ బాడీ మొత్తాన్ని పూర్తిగా గమనించండి. మీకు చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. మీ మైండ్, బాడీ అంతా కూడా చాలా రిలాక్స్గా ఉండడాన్ని గమనించాలి. Relax, relax. మీలో నెమ్మది నెమ్మదిగా ఒక ప్రశాంతమైన స్థితి ఏర్పడుతుంది. మీ బాడీ అంతా చాలా తేలికగా మారుతూ ఉంది. గమనించండి, మీ బాడీలో ఉన్న స్ట్రెస్, మీ మైండ్లో ఉన్న స్ట్రెస్ అంతా కూడా ఒక్కసారిగా మీ నుండి దూరమైన ఫీలింగ్ మీలో కలుగుతుంది. చాలా ప్రశాంతమైన స్థితిని మీరు అనుభూతి చెందుతున్నారు.
మీ శ్వాస కూడా చాలా తేలికగా మారుతున్నట్టుగా మీకు అనిపిస్తుంది. గమనించండి, మీ యొక్క శ్వాసను పూర్తి ఏకాగ్రతతో గమనించండి. మీ శ్వాస సంఖ్య, మీ యొక్క శ్వాస అనేది చిన్నదిగా మారడాన్ని మీరు గమనిస్తారు. గమనించండి, మీలో సహజంగా జరిగే మీ యొక్క సున్నితమైన శ్వాస ప్రక్రియను మరింత బాగా, మరింత లోతుగా గమనించండి. ఆ శ్వాస అనేది చిన్నగా మారుతూ ఉండే ఆ శ్వాసతోనే అంతరంగంలోనికి ప్రయాణిస్తున్నారు. చిన్నగా మారుతున్న మీ యొక్క శ్వాసతోనే మీ అంతరంగంలోకి, మీ మనస్సు లోతుల్లోకి గమనిస్తూ ప్రయాణించండి. నిరంతరం సముద్రపు కెరటంలా అలజడి చేసే మీ మనస్సు, మైండ్ చాలా ప్రశాంతంగా, చాలా నిశ్శబ్దంగా మారడాన్ని గమనిస్తారు. మరింత లోతుగా గమనించండి. ఆ నిశ్శబ్దం, ప్రశాంతత, ఆనందం అనేవి మరింతగా మీలో ఉప్పొంగుతూ ఉంటాయి. ఇంతకు ముందెప్పుడూ లేని ఒక నిర్మలమైన స్థితిని మీరు ఆస్వాదిస్తున్న అనుభూతి మీలో కలుగుతుంది. ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండండి. మీ మనస్సులో ఏర్పడిన ఆ నిశ్శబ్దాన్ని మరింత లోతుగా గమనించండి. మరింత లోతుగా గమనిస్తూ ఉండండి. అక్కడే మీకు మరింత ఆనందం, ప్రశాంతత అనేది ఆస్వాదిస్తారు. ఆ స్థితిని గమనిస్తూ అలానే ఆస్వాదించండి. ఆస్వాదిస్తూనే ఉండండి. ఆ నిశ్శబ్దాన్ని, ప్రశాంతతను మరింతగా మరింతగా ఆస్వాదిస్తూనే ఉండండి.
మీ మనస్సులో కలిగే ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ చక్కని చిరునవ్వుతో మీ శ్వాసను గమనించండి. Relax, relax. ఇప్పుడు చాలా తేలికగా మారిన మనస్సుని గమనిస్తూ చాలా రిలాక్స్గా, చాలా నెమ్మదిగా, సున్నితంగా మీ కళ్ళును తెరవండి. Relax, relax. ఇప్పుడు ఒక లోతైన శ్వాసను తీసుకొని నెమ్మదిగా, సున్నితంగా ఆ శ్వాసను విడిచిపెట్టి ఇప్పుడు ఒకసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి. మరింతగా గమనించుకోండి. మీలో ఈ 10 నిమిషాల తర్వాత ఒక కొత్త శక్తిని నింపుకున్న భావం, చాలా రిలాక్స్ అయిన ఫీలింగ్, ఇంకా మీ నుండి ఏదో ఒక పెద్ద భారాన్ని తొలగించుకున్న ఫీలింగ్ మీలో ఖచ్చితంగా కలుగుతుంది. ఇదే యోగ నిద్ర. ఈ యోగ నిద్రను ప్రతిరోజు ఒక్క 10 నిమిషాల పాటు చేసి చూడండి. మీకు వీలు పడదు అనుకుంటే నిద్రపోయే ముందు ఇలా చేసి నిద్రపోండి. చాలా మంచి మార్పులను మీ జీవితంలో చాలా అంటే చాలా మంచి ఫలితాలను పొందుతారు. మీరు దీన్ని కూర్చొని కూడా చేసుకోవచ్చు. మనిషి యొక్క సక్సెస్కి స్వచ్ఛమైన ఆలోచన, ఆలోచనని ఆచరించే ఆరోగ్యకరమైన శరీరం, ప్రశాంతమైన మనస్సు, రిలాక్స్గా ఉండే మైండ్, చేసే పని పట్ల ఏకాగ్రత, సహనం, ఓర్పు ఇవన్నీ కూడా మనకు చాలా చాలా అవసరం. వీటి అన్నిటినీ ఈ ఒక్క 10 నిమిషాల ధ్యానం లేదా యోగ నిద్ర ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఒక మనిషి అనుకున్నది సాధించడానికి కావలసిన విశ్వశక్తిని, సామర్థ్యాన్ని, సమర్థతని ఈ యోగ నిద్ర ద్వారా పొందవచ్చు. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.